చెప్పేవాడికి వినేవాడు లోకువ. ఎందుకంటే వినేవాడు ఉంటే చెప్పేవాడు ఎన్నైనా చెబుతాడు. మనము ఇవన్నీ కాలంలో చూస్తూనే ఉన్నాం. రాజకీయ నాయకులైతే మరీను చెబుతూ ఉంటారు, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం, హామీలు ఇస్తూనే ఉంటారు. ఈ హామీలతో పాటు ఇంకా కొన్ని మరీ దరిద్రం దిక్కుమాలిన అంశాలు ఏమిటంటే భారతదేశంలోని రాజకీయ నాయకులు. ఎందుకంటే ఇక్కడున్న భారతదేశంలో ఉన్న హిందువులు మరి లోకువా కనబడతారో, లేకపోతే ఏచి పట్టించుకోరు అనుకుంటారో, లేకపోతే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో తెలియదు. కానీ ఏకంగా హిందువులను ఎన్ని తిట్టాలో ఎన్ని అవమానించాలో అవమానిస్తూనే ఉంటారు. తాజాగా మన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే మాట్లాడుతున్న మాటలు కనుక చూస్తుంటే మీకు అసలు రోషం ఉందా లేదా అనేది అర్థమవుతుంది.
अरे भाई, गंगा में डुबकी लेने से गरीबी दूर होती क्या? आपको खाना मिलता पेट को, तो ये लोग जाकर हजारों रुपए खर्च करके कंपटीशन पे डुबकियां मार रहे।
గంగలో అంటే ఇప్పుడు ఏదైతే మనకు కుంభమేళ జరుగుతుందో దాదాపు రోజుకు కోటి 2 కోట్ల ప్రజలు కుంభమేళాను దర్శించుకొని, ప్రతిరోజు కోటి నుంచి 2 కోట్ల ప్రజలు కుంభమేళాను దర్శించుకొని అక్కడ స్నానం, పుణ్య స్నానాలు చేస్తూ తమ దైవారాధన చేస్తూ ఉంటే మల్లికార్జున ఖర్గే ఏమంటున్నాడో మీరు చూశారు కదా. గంగలో మునిగితే ఏమొస్తుంది, ఏమి రాదు అని మాట్లాడుతున్నాడు. మరి ఈయన క్రిస్టియన్, మరి ఈయన రోజు చర్చికి పోతే ఏమొస్తుంది? ఏం రాదు కదా. ఇంకా ఈయనే పోతాయి డబ్బులు, ఎందుకంటే దశమ భాగం ఇవ్వాలి. చర్చికి పోతే దశమ భాగం ఇవ్వాలి. మరి గంగలో మునిగితే అక్కడికి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం స్నానం చేస్తాడు, వస్తాడు, ఇంకా బాడీ శరీరం శుభ్రమవుతుంది. అక్కడ భక్తి ఉందో లేదో పక్కబెట్టు, శరీరం శుభ్రం అవుతుంది గంగలో మునిగితే. నీ భక్తి సంగతి పక్కబెట్టు, భక్తి దాన్ని వెనకసిరి సెకండరీ చూద్దాం. కానీ నీ చర్చికి పోతే ఏమొస్తుంది? నీదే దశమ భాగం పోతుంది. మరి ఎవరన్నా అడుగుతున్నారా ఇలా ఈయనను? అడిగినప్పుడు తెలుస్తుంది ఈయనకు. జనాలు ఎగబడి ఈయనను మల్లికార్జున ఖర్గేను, అయ్యా మమ్మల్ని గంగలో మునిగితే ఏమొస్తుందని ప్రశ్నించారు కదా, మరి మీరు చర్చికి కూడా పోతారు, మీ చర్చికి పోవడం వల్ల ఏమొస్తుంది? మరి మనయే డబ్బులు పోతాయి కదా, దశమ భాగం మనదే పోతుంది కదా పాస్టర్ గారికి. ఎందుకంటే మా గుడులలో, మా హిందూ దేవాలయాల్లో మేము దర్శనం చేసుకోవడం వల్ల అయ్యగారు బతుకుతున్నాడు, అక్కడ గుడి కట్టడానికి టెంపుల్ ఎవరైతే కట్టారో శిల్పులు బతికారు, అన్నదానం చేస్తున్నారు, రకరకాల వస్తువులు అమ్ముతున్నారు. ఆ ధార్మిక సంబంధమైన చిత్రపటాలు కావచ్చు, పూసలు కావచ్చు, రుద్రాక్షలు కావచ్చు, అమ్ముతున్నారు. 40 కోట్ల మంది అక్కడికి రావడం మూలంగా అనేక రకాల వ్యాపారాలు సాగుతూ ఉన్నాయి. కేవలం ఒక కుంభమేళాను ఆధారం చేసుకున్న యూపీ ప్రభుత్వం దాదాపు 40,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని ఈ నెల రోజుల్లో ఆర్జించనుంది. ఈ విషయం మరి ఎందుకు వస్తుంది అంటే మా హిందువులు అక్కడ ధార్మికతలో ఉన్న ఆదాయ మార్గమే కదా, అంటే ఇంతమంది బతుకుతున్నారు అనే క్వశ్చన్ కనుక ఈయనకేస్తే ఈయన ఏం సమాధానం చెప్తాడో వినాలని ఉంది నాకు. ఎందుకంటే మొదలే చెప్పాను, వినేవాడు ఉంటే చెప్పేవాడికి వినేవాడు లోకువ. అంటే హిందువులు ఎలాగూ వింటారు, మరలబడరు, ఈయనకు ఎదురు సమాధానం చెప్పరు, ఆయనదే ఈయన ధైర్యం. సచ్చి జడి మళ్ళీ ఓట్లు గుద్దుతారు, మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం మేము, మళ్ళీ ఏదో చేస్తాం, ఈ దేశాన్ని ముక్కలు చేస్తాం. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి మళ్ళీ ఇస్తాం, ఇటు కేరళకు ఇక్కడ వేస్తే మేము మళ్ళీ ముస్లిం మైనారిటీ వర్గాలకు ప్రత్యేక రాయితీలు ఇస్తాం, వక్ఫ్ బోర్డును అలాగే ఉంచుతాం, ఇంకా మరింత జ్యుడిషియల్ పవర్ను ఇస్తాం వారికి. అంటే ఈ హిందూ దేశంలో, భారతదేశంలో ఉంటూ ఒక ప్రత్యేక వర్గాన్ని పెంచి పోషించాలని చూస్తున్న వీరి ఆలోచన కూడా ఇంకా కూడా ప్రజలకు అర్థం కాకపోవడమే మన దౌర్భాగ్యం.